పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ మూడవ తేదీన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని బరేలీలో హిందూ రాజ్పుత్ కుటుంబంలో జన్మించింది వయ్యారి భామ దిశా పటాని. ఈ ముద్దుగుమ్మ తండ్రి జగదీష్ సింగ్ పటాని పోలీస్ అధికారిగా పనిచేస్తున్నారు. తల్లి పద్మా పటాని హెల్త్ ఇన్స్పెక్టర్. ఈ వయ్యారి అక్క ఖుష్బూ పటాని ఇండియన్ ఆర్మీలో లెఫ్టినెంట్. ఆమెకి సూర్యాంశ్ పటాని అనే తమ్ముడు కూడా ఉన్నాడు. లక్నోలోని అమిటీ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ చేస్తున్న సమయంలో సినిమా అవకాశం రావడంతో మధ్యలోనే వదిలేసింది. రెండు వేల పదమూడులో ఇండోర్ వేదికగా జరిగిన పాండ్స్ ఫెమినా మిస్ ఇండియా వేడుకల్లో మొదటి రన్నరప్గా నిలిచింది ఈ వయ్యారి. రెండు వేల పదిహేనులో మెగా హీరో వరుణ్ తేజ్ సరసన తెలుగు యాక్షన్ డ్రామా సినిమా లోఫర్లో నటించింది. రెండు వేల పదహారులో సుశాంత్ సింగ్ హీరోగా ఎంఎస్ ధోని the untold స్టోరీలో ఓ కీలక పాత్రలో నటించింది ఈ అందాల తార. ఇటీవల Telugu Indian epic science fiction dystopian చిత్రం కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలో ప్రభాస్ పక్కన ఆకట్టుకుంది. ప్రస్తుతం సూర్య హీరోగా తెరకెక్కుతున్న కంగువా అనే ఓ తమిళ సినిమాలో ఓ కీలక పాత్రలో నటిస్తోంది ఈ బ్యూటీ. దీంతో పాటుగా welcome to the jungle అనే ఓ హిందీ సినిమా కూడా చేస్తోంది ఈ ముద్దుగుమ్మ.